అపరా, నా 7 రూపాయలు ఎప్పుడు ఇస్తా?
నా 2,500 ఎప్పుడు ఇస్తావు?
నా 200 ఎప్పుడు ఇస్తావు?
నా 350.
నా 250.
మీ అందరికీ సెటిల్ చేసేస్తా.
ఈ మాట ఇప్పటికీ 1,00,000 సార్లు అన్నావు.
ఇప్పుడు చెప్పే మాట నిజమయ్యా బాబు.
మా అందరి అప్పులు తీర్చాలంటే 1,00,000 రూపాయలు కావాలి. అంత డబ్బు నీ దగ్గర ఎక్కడుంది?
అప్పు చేశాను. ఇంతమంది చిల్లర అప్పుల కంటే ఒకే పెద్ద అప్పులోడు ఉంటే స్టేచరు లెవెలు ఏడుస్తాయని బిర్లా బామ్మది దగ్గర అప్పు చేసి.
నీ మీద మాకు నమ్మకం లేదయ్యా.
ఈ నాదని లంజం మీద కూడా నమ్మకం లేదా?
అమ్మో, ఎలక సింతకెలక నన్ను ఇరికితావేటి?
ఇరికించడం కాదు, మధ్యవర్తిగా నిలబెడుతున్నాను.
నీ అప్పులందరూ కలిసి ఒక 10,000 మంది ఉంటారా?
ఈజీగా.
అలా మొగుళ్ళు పెళ్ళాలు ఫ్యామిలీ వాళ్ళు మొత్తం కలిసి ఓ 25,000 ఉంటారా?
గ్యారంటీగా.
అయితే ఆ ఓట్లు మొత్తం నాకు గుద్దిచ్చు, నేను నీకు మధ్యవర్తిగా ఉంటా. మా మధ్యన ఒప్పందం కుదిరిపోయింది. మేమిద్దరం పొత్తు కలుపుకుని ఓ ఫ్రంట్ గా ఏర్పడుతున్నాం. ఎప్పరావు చెక్కు మార్చి మీ అందరికి ఇచ్చేస్తాడు. ఇందుకు నేను సాక్ష్యం.